ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరు బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ, దీవిస్తూ, ఆశీర్వదిస్తూ ఉన్నారు. నేస్తమా, మనము చాలామంది కూడా ఒక మిస్టేక్ చేస్తూ ఉంటున్నాం. అదేంటో తెలుసా? నిన్ను ప్రేమించని వ్యక్తుల కోసం బాధపడి, ఎదురు చూసి, ఏడ్చి హృదయమంతా భారం చేసుకుంటూ ఉంటావు తప్ప నీ తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా నీ కోసం నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తూ, నీ కోసం ఎదురు చూస్తూ పడికాపులు కాస్తున్న ప్రభువైన యేసుక్రీస్తుని మాత్రం నువ్వు పట్టించుకో. అది అందరం చేసే మిస్టేక్. కానీ ఒకటి గుర్తుంచుకో, నిన్ను ఎప్పుడు కూడా ప్రేమించని వ్యక్తులు, నిన్ను ఎప్పుడు కూడా పట్టించుకోని వ్యక్తులు, నీ గురించి ఆలోచించని వ్యక్తులు, నీతో మాట్లాడని వ్యక్తుల నుండి నీవు దూరంగా, ఎంత దూరంగా ఉంటే అంత దూరంగా ఉండాలి. ఎందుకో తెలుసా? ముందు మొదటిగా నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నీ ప్రభువుని నీవు ప్రేమించు. అప్పుడు అందరూ కూడా నిన్ను ప్రేమిస్తూ ఉంటారు, అందరూ కూడా నిన్ను వెతుకుతూ వస్తూ ఉంటారు. కాబట్టి నేస్తమా, గుర్తుంచుకో, నీ కోసం ప్రాణం పెట్టి నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్న ప్రభువుని మాత్రం మరచిపోకు, విడిచిపెట్టకు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.